ఐపీఎల్ 2025 సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ పేలవమైన ప్రదర్శన మళ్లీ కొనసాగుతూనే ఉంది. రాజస్థాన్ రాయల్స్తో ఆదివారం జరిగిన మ్యాచ్లో ఉత్కంఠభరితమైన మ్యాచ్ అనే చెప్పుకోవాలి. ఇది 6 పరుగుల తేడాతో ఓటమి పాలైంది చెన్నై. ఆఖరి బంతి వరకు అసలు ఏం జరుగుతుంది, ఏ జట్టు గెలుస్తుందనే విషయం పైన క్లారిటీ లేదు. ఎందుకంటే అంత నెక్ టు నెక్ అన్నట్టుగా ఉందన్నమాట మ్యాచ్. అయితే ఇక్కడ సందీప్ శర్మ చేసిన ఒక బౌలింగ్ అద్భుతం కారణంగానే గెలవాల్సిన చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఓటమి పాలైంది. ఓడిపోతుంది 100% అనుకున్న రాజస్థాన్ రాయల్స్ ఒక్క దెబ్బకి గెలుపు బాట పట్టి ఖాతాను తెరిచేసింది. అసలు మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఏంటంటే చివరి 2 ఓవర్లలో సిఎస్కే విజయానికి 39 పరుగులు ఉన్నాయి. అయినందా? అయితే ఆ సమయంలో తుషార్ దేశపాండే వేసిన 19వ ఓవర్లో ధోని ఒక బౌండరీతో పాటు భారీ సిక్సర్ బాదాడు. ఆఖరి బంతిని జడేజా సిక్స్ కొట్టి మ్యాచ్ని ఇంకాస్త ఆసక్తికరంగా మార్చాడు. దాంతో ఒక ఓవర్కి సిఎస్కే విజయానికి 20 పరుగులు ఉన్నాయి. అంటే 6 బంతులు 20 పరుగులు. అసలు యాక్చువల్లీ సిఎస్కే జట్టుగా అది చాలా ఈజీ. సందీప్ శర్మ వేసిన చివరి ఓవర్ తొలి బంతికి ధోని 16 పరుగులు చేసి క్యాచ్ అవుట్ అయిపోయాడు. అయితే జెమీ ఓవర్టన్ భారీ సిక్సర్ బాది ఇంకాస్త ఉత్కంఠ పెంచాడు. అంటే ధోని అవుట్ అయిపోయాడు, ఓవర్టన్ వచ్చాడు. కానీ సందీప్ శర్మ చివరి 2 బంతులను కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. జోఫ్రా ఆర్చర్ను కాదని సందీప్ శర్మతో ఆఖరి ఓవర్ వేయించడం రాజస్థాన్ రాయల్స్కు పెద్ద కలిసొచ్చిన విషయం. తొలి బంతికే ధోని అవుట్ అవ్వడం మ్యాచ్ టర్నింగ్ పాయింట్. ఇక Rajasthan Royals specialist spinner Wanindu Hasaranga Chennai Super Kings పతనాన్ని శాసించాడు. 4 వికెట్లు తీసి క్రీజ్లోనే సెట్ అయిన త్రిపాఠిని, రుతురాజ్ గైక్వాడ్ని, శివం దుబేల్ని వరుసగా పెవిలియన్ బాట పట్టించాడు. Rajasthan Royals captain Riyan Parag stunning క్యాచ్తో ఆ మ్యాచ్ని మలుపు తిప్పి హసరంగా బౌలింగ్లో శివం దుబే ఇచ్చిన కష్టతరమైన క్యాచ్ను త్రిపాఠి అద్భుతంగా అందుకున్నాడు. దాంతో మ్యాచ్ అప్పుడే దాదాపుగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు వెళ్ళిపోయింది. కానీ ఆఖరి బంతి వరకు కూడా పోరాటం అనేది జరిగింది. ఇక మొదటి నుంచి మ్యాచ్ విషయంలోకి వస్తే ఐపీఎల్ 2025 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ అత్యద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఇప్పటి వరకు 10 మ్యాచ్లు అయ్యాయి, కానీ ఆసక్తికరమైన మ్యాచ్ ఒక్కటి లేదు. కానీ ఆదివారం జరిగిన చెన్నై అలాగే రాజస్థాన్ రాయల్స్ మధ్య మ్యాచ్లో అదిరిపోయే సూపర్ డూపర్ మ్యాచ్ అని చెప్పొచ్చు. ఆఖరి వరకు హై టెన్షన్ మ్యాచ్ అని చెప్పొచ్చు. మొదట బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్లు 182 పరుగులు చేసింది. నితీష్ రాణా 81 పరుగులతో హాఫ్ సెంచరీతో అదరగొట్టగా రియాన్ పరాగ్ 37 పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్తో బాగా ఆడాడు. సిఎస్కే బౌలర్లలో ఖలీల్ అహ్మద్ 2 వికెట్లు, నూర్ అహ్మద్ 2 వికెట్లు, పతిరనా 2 వికెట్లు ఇలా తీసుకుంటూ వెళ్ళారు. అశ్విన్, జడేజా తలా ఒక వికెట్ పడగొట్టారు. అయితే ఇక అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 176 పరుగులే చేసి ఓటమి పాలైంది. కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 63 పరుగులతో ఒక్కడే రాణించగా మిగతా వాళ్ళందరూ కూడా అస్సలు ఏమాత్రం రాణించలేదు. జడేజా ఒక్కడు మాత్రం 34 పరుగులు చేసి చివరి వరకు ఆడి ఆ నాట్అవుట్గా నిలిచాడు, కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. అయితే రాజస్థాన్ బౌలర్లలో హసరంగా 4 వికెట్లు తీసి, జోఫ్రా ఆర్చర్ 1 వికెట్ తీసి, సందీప్ శర్మ 1 వికెట్ తీసి మొత్తం ఆటను మలుపు తిప్పారు. అసలు మొదటి నుంచి చివరి వరకు ఒక ఎత్తు అయితే, చివరి ఇందాక చెప్పుకున్నట్టుగా సందీప్ శర్మ తీసిన ధోని వికెట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వికెట్. ఇక హసరంగా అయితే 4 కీలకమైన వికెట్లు తీసేసి ఇంకా చెన్నై సూపర్ కింగ్స్ జట్టును ఏం చేయాలో తోచని పరిస్థితి తీసుకెళ్లాడు. ఆ రకంగా మారిందనమాట. మొత్తానికైతే మాత్రం రాజస్థాన్ రాయల్స్ అద్భుతమైన విజయాన్ని చెన్నై సూపర్ కింగ్స్ పైన సాధించి మంచి గేమ్లో స్పిరిట్ని తీసుకొచ్చింది.